ప్రియులరా, ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది అంట. చూడండి ప్రియులరా, ఏ గ్రంథము చదివితే నెమ్మది కలుగుతుంది, మనిషికి శాంతి కలుగుతుంది, మనిషికి నెమ్మది కలుగుతుంది. నీవు కష్టాల్లో ఉన్నావా, ఇబ్బందుల్లో ఉన్నావా, నీ మనసులో మనశ్శాంతి లేదా, నీవు బైబిల్ చదువు. బైబిల్ చదివితే నీకు నెమ్మది కలుగుతుంది. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 165వ వచనంలో నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలుగును. చూడండి ప్రియులరా, ధర్మశాస్త్రం అంటే ప్రేమ, ప్రేమకు అంకితం. మొదటి నుండి అంతము వరకు ప్రేమతో నింపబడి ఉంది. ఈ కేవలము సత్యము. ధర్మశాస్త్రాన్ని అనుసరించి వారు ధన్యులు, వారు దేవునితో కూడా నిలుచుదురు. యేసుక్రీస్తు నామమున తండ్రి, మనము చేసిన పాపములన్నీ ఆయన భుజాల మీద వేసుకుని మన కొరకు సిలువలో బలియాగమైపోయినాడు. కాబట్టి మనం ఆయనకి ఇవ్వాల్సింది మన హృదయము, మన హృదయాలోచన, చెడు తలంపులను తీసివేసి మంచి హృదయముతో ఆయన్ని ప్రేమిస్తే మనకు జీవ కిరీటం దయచేస్తాడు.